తిరుపతి జిల్లా కోట గ్రామంలో గ్రామ దేవత శ్రీ కోటమ్మ తల్లి అమ్మవారి ఆలయంలో శుక్రవారం నిత్య నైవేద్యం ప్రత్యేక పూజలు ఆలయం ధర్మకర్త జగన్మోహన్ రెడ్డి లక్ష్మీ కవితమ్మ దంపతుల ఆధ్వర్యంలో జరిగాయి అందులో భాగంగా గోవిందపల్లి గ్రామానికి చెందిన పూడి మస్తానయ్య జ్ఞాపకార్థం పూడి సుబ్బమ్మ ఉభయకర్తగా అన్నదానం కార్యక్రమం నిర్వహించారు 嗯。<Yeah. S 2> um.

కోట పట్టణంలో వెలిసైనటువంటి వరాల తల్లి చల్లని తల్లి మన కోటమ్మ తల్లి కోటమ్మ తల్లి దేవస్థానం చైర్మన్ అయిన నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి దంపతులు పర్యవేక్షణలో రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం నుంచి ప్రతి శుక్రవారం జరుగుతున్నటువంటి అన్న ప్రసాద వినియోగ కార్యక్రమం దాతల దాతృత్వంతో చాలా చక్కగా జరుగుతూ ఉంది ఈనాటి దాతలు గోవిందపల్లి వాస్తవులు ఊడి మస్తానయ్య గారి జ్ఞాపకార్థంగా తీర్చేస్తున్నారు ఆమెతో వాళ్ళ ధర్మపల్ని సుబ్బమ్మ గారు ఈరోజు రోజు ప్రసాద వినియోగాన్ని పెట్టించారు ఈ కార్యక్రమం ప్రతి శుక్రవారం చక్కగా జరుగుతూ ఉంది ఇంకా కూడా దాతల ముందుకు వచ్చి మనం ఎంత సంపాదించినా ఎంత చేసినా సరే ఎన్ని లక్షలు కోట్లు ఖర్చు పెట్టినా సరే అన్న ప్రసాదానికి మట్టుకు ఎవరైనా ముందంజలో ఉంటే అంత కన్నా పుణ్యం ఇంకేమీ లేదు కావున ప్రతి ఒక్కరూ ప్రతి ఇంటివారు వారు దాతయ్యి ఈ కార్యక్రమాల్లో పాల్గొని ఈ మంచి సేవా కార్యక్రమంలో ముందంజలో ఉంటే అన్ని విధాల భగవంతుడు వాళ్ళ కష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు అన్నీ కూడా కలగజేస్తారని ముందు